త్రైత సిద్ధాంత ప్రచారకులు రాష్ట్ర వ్యాప్తంగా అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతు పలికారు. త్రైత సిద్ధాంత వ్యవస్థాపకులు ఆచార్య ప్రబోధానంద యోగీశ్వరులు ఆదేశానుసారం సార్వత్రిక ఎన్నికల్లో పోటీ చేస్తున్న వైసీపీ ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థులను కలిసి మద్దతు తెలియజేస్తున్నారు. త్రైత సిద్ధాంత ప్రబోధ సేవా సమితి రాజాం శాఖ సభ్యులు నియోజకవర్గ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ తలే రాజేష్ను కలిసి మద్దతు ప్రకటించారు.
త్రైత సిద్ధాంత వ్యవస్థాపకులు ఆచార్య ప్రబోధానంద యోగీశ్వరుల ఆదేశాలతో ఆ శాఖకు చెందిన సభ్యులు రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్సీపీకి మద్దతు పలికి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని మరలా ముఖ్యమంత్రిని చేయాలని ఆకాంక్షించారు. ఈ సందర్భంగా రాజాం శాఖకు చెందిన సభ్యులు ఆ పార్టీ రాజాం ఎమ్మెల్యే అభ్యర్థి తలే రాజేష్ ని కలిసి ఘనంగా సత్కరించారు. తమ సంపూర్ణ మద్దతును తెలియజేసి సభ్యులందరికీ డాక్టర్ తలే రాజేష్ వైసీపీ కండువాలు వేసి పార్టీలోకి ఆహ్వానించారు. అనంతరం త్రైత సిద్ధాంత క్యాలెండర్ను డాక్టర్ తలే రాజేష్ ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో వైస్ ఎంపీపీ నక్కా వర్షిణీ మోహన్, సర్పంచులు గెడ్డాపు అప్పలనాయుడు, నక్కా శ్రీనివాసరావు, ఎంపీటీసీ కడగల రాంబాబు, అలజంగి లక్ష్మణరావు, త్రైత సిద్ధాంత ప్రబోధ సమితి ప్రతినిధులు P Santosh Kumar, M Raminaidu, B Mohan Rao తదితరులు పాల్గొన్నారు.